మనుషుల్లో భక్తి భావాన్ని, మానవత్వాన్ని పెంచడానికి ప్రవచనాలు ఎంతగానో ఉపయోగపడతాయని ప్రముఖ ప్రవచనకర్త ఆచార్య రంగనాథ్ అన్నారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరంలో ప్రతిరోజు ఆచార్య రంగనాథ్ ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం ఉదయం భగవంతునికి భక్తునికి ఎలా చేరువవ్వాలో వివరించారు. ప్రతి మనిషి సంపూర్ణంగా భగవంతునిపై భక్తి భావాన్ని పెంపొందించుకున్నప్పుడు అతనిలోని మానవత్వం పరిమళిస్తుందని, అది లోక కళ్యాణానికి దారితీస్తుందని వివరించారు. స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ కుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రవచనకర్త ఆచార్య రంగనాథ్ని ఘనంగా సత్కరించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ద్వారం లక్ష్మి, టీచర్ తిరుమలయ్య, కెఎన్ రాజా, దేశ నాగేశ్వరరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నామ సంకీర్తనమే ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ గోవింద గోవింద అని చెప్పడం, నారాయణ అని చెప్పడం, కేశవ అని చెప్పడం, ఇట్టి అద్భుతమైనటువంటి ఈ వ్రతంలో కలియుగంలో నామ సంకీర్తనమే ప్రధానమైనటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి ఘనత గోదాదేవికే ఉన్నది. పరమపదనాథుడికి పల్లాండు పాడినటువంటి పెరియాళ్వార్ల యొక్క పుత్రికగా ఈవిడ వెలుగొందుతున్నది. ఇట్టి అద్భుతమైనటువంటి తిరుప్పావై ఉపన్యాసం అనేది మనకు తిరుమల దేవస్థానముల ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా అన్నమాచార్య కళామందిరం నిర్వహింపబడుతున్నది. సాహిత్యం మాత్రం కాదు, సంగీతం కూడా ఇక్కడ ఉన్నది. ఆచార్య ద్వారం లక్ష్మి గారు ప్రతిరోజు కూడా ఇక్కడ అద్భుతంగా ఒక్కొక్క పాసురాన్ని ఇక్కడ పాడుతూ అందరినీ కూడా రంజింపజేస్తున్నారు. భక్తులందరూ కూడా చాలామంది పాల్గొంటున్నారు. అలాగే ఉభయదాతలు పలువురు ప్రతిరోజు కూడా భక్తులకి ఇక్కడ ప్రసాదాన్ని కూడా ఇక్కడ పంచిపెడుతున్నారు. కనుక ఇట్టి మహదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
ముఖ్యంగా ఇది స్థానికులు ఈ అన్నమయ్య కళామందిరంలో ఈ ధనుర్మాసంలో 30 రోజులు ఈ ప్రవచనాలు చెప్తున్న సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులకు స్థానికులు రోజు ఒకరొకరు ఉభయదారులుగా వ్యవహరించి ఈ ప్రసాదాలు వితరణ చేస్తున్నారు. ఈరోజు కూడా మన విద్వాన్ కస్పా పద్మనాభం దంపతులు స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం బెల్లం దోశను ఈరోజు భక్తులకు వితరణ చేశారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.